క్రీస్తునందు ప్రియమైన Sajeeva Vahini శ్రోతలందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు నామములో శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఎత్తబడ్డం మరియు రెండవ రాకడ అనే అంశాలను ఈ యొక్క పాఠ్యభాగం ద్వారా అధ్యయనం చేద్దాం. సంఘం ఎత్తబడ్డం అనేది ఈ సృష్టిలోనే అత్యంత అద్భుత ఘట్టం. సృష్టి వినాశనానికి తొలిమెట్టు కూడా అదే. ఎందుకంటే అప్పటి నుండే ఏడేళ్ల శ్రమల కాలం ప్రారంభమవుతుందని బైబిల్ ప్రవచనాలు చెబుతున్నాయి. మానవజాతిని అత్యంత ప్రభావితం చేసే ఈ ప్రవచనాత్మక అంశం యొక్క ప్రాముఖ్యతను, మన వ్యక్తిత్వంపై దాని ప్రభావమును మరియు ఆచరణాత్మకను గూర్చిన సంగతులను క్లుప్తంగా అధ్యయనం చేద్దాం. ఒకానొక దినమున మన మధ్యాకాశమునకు ఎత్తబడతాము అంటే అది ఆశ్చర్యమే కదూ. అయితే ఎత్తబడే ప్రక్రియ ఎలా సంభవిస్తుందనే మర్మాన్ని పరిశుద్ధాత్మ దేవుడు అపొస్తలుడైన పౌలు ద్వారా కొరింథీ మరియు తెస్సలోనికే సంఘాల పత్రికల్లో వివరిస్తూ మనలను సిద్ధపాటు కలిగి ఉండమని హెచ్చరిస్తూ ఉన్నాడు. ఎవరైతే క్రీస్తు యేసునందుండి మరణిస్తారో వారు కడబూర మ్రోగగానే సమాధులు తెరవబడి అక్షయులుగా లేపబడతారు. ఆ మీదట సజీవులుగా ఉన్నవారమైతే మార్పు పొంది మహిమా శరీరములుగా మార్చబడతారు. ఆ మీదట మధ్యాకాశములో మేఘారూఢుడైన ప్రభువును ఎదుర్కొంటాము. ఇదంతా రెప్పపాటులోనే జరిగిపోతుంది. ఇదే సంఘము ఎత్తబడుట. సంఘము ఎత్తబడినది అంటే సంఘము ఇక భూమి మీద ఉండదు అని గ్రహించాలి. వాక్యముతో ఉదక స్నానము చేత పరిశుద్ధపరచబడిన నిష్కలంకమైనటిదియు నిర్దోషమైనటిదినైన సార్వత్రిక సంఘము ఆ రీతిగా భూలోకము నుండి ఎత్తబడిన తరువాత దావీదుకు చిగురైన యూదా గోత్రపు సింహము 7 ముద్రలను విప్పుతారు. విడవబడిన వారికి 3.5 ఏండ్లు శ్రమల కాలము మరియు 3.5 ఏండ్లు మహాశ్రమల కాలము ఉంటాయి. 7 ఏండ్ల శ్రమల కాలము ముగియగానే తన స్వరక్తమిచ్చి కొనబడిన పరిశుద్ధుల పరివారముతో క్రీస్తు దిగివస్తాడు. ఇదే రెండవ రాకడ. ఈ లోక రాజ్యములన్నీ ఒక రాజ్యమై, మన ప్రభు రాజ్యమై, క్రీస్తు రాజ్యమై, రాజులకు రాజు ప్రభువులకు ప్రభువుగా తన రాజ్యాన్ని ఈ భూమి మీద స్థాపించి 1000 ఏళ్లు పరిపాలిస్తారు. క్రీస్తు మరణ భూస్థాపన పునరుద్ధానములను విశ్వసించి ఎత్తబడిన పరిశుద్ధులకు, అలాగే ఆయన నామము నిమిత్తము హతసాక్షులైన వారందరికీ అర్హతలను బట్టి ప్రత్యేక స్థలములో ఉంచబడతారు. వారు మహిమా కిరీటములు పొందుతారు. ఈ లోకంలో ఎంతకాలము జీవించినా ఒకనాడు మరణించాల్సిందే. శరీరం మరణించి శిథిలమైపోతుంది, కానీ ఆత్మకు మరణం లేదు. మనిషికి మరణం ఒక రూపాంతర ప్రక్రియ మాత్రమే. అంతిమ తీర్పు అనంతరం నిత్యత్వంలోనికి వెళ్ళిపోతాము. అప్పుడు దృశ్యమైన ప్రతిదీ లయమైపోతుంది. ఆత్మలు పరిశుద్ధాత్మలో అంతర్లీనమై అంతములేని ఆకలి దప్పుల్లేని ఆ అమరత్వంలో మహిమాన్వితునితో విలీనమవుతాయి.
ప్రియ క్రైస్తవ నేస్తమా, ఎత్తబడుటకు నీవు ఆయత్తమా? లేని ఎడల విడవబడతావు. ఎత్తబడుట మహిమాన్వితం, విడవబడుట బహుఘోరమని తెలుసుకొని ఈనాడే సిద్ధపాటు కలిగి ఉండడానికి ప్రయత్నం చేయాలి. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమెన్.